Hi friends, welcome to my channel Blissful Blends Vlogs. ఈరోజు మన ఛానల్లో high protein అండ్ ఎంతో టేస్టీగా ఉండే pesarattu ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. రెండు కప్పుల పెసర్లకి గుప్పెడు బియ్యం పోసుకొని బాగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో పెసర్లు, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర రాగా తినడం ఇష్టం లేని పిల్లల కోసం మిక్సీలోనే వేసి పట్టుకుంటున్నానండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఉప్మా తయారు చేసుకుందాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని, వాటర్ పోసుకొని, కొంచెం సాల్ట్ వేసి రవ్వ వేసుకోవాలి. కొంచెం జారుగా చేసుకోవాలి ఉప్మా. దీనికోసం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఉప్మా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు pesarattu వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యేలోపు పిండి పిండిలో వాటర్ పోసుకొని మంచి కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మరీ లూజ్గా కాకుండా అండ్ మరీ చిక్కగా కాకుండా కలుపుకోండి. అప్పుడే దోశకి బాగుంటుంది అనమాట ఈ దోశకి. అండ్ అలా ఆయిల్ రుద్దుకొని దోశ వేసుకొని పైన ఆనియన్స్ వేసుకొని, దీనికి కాస్త ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి నార్మల్ pesarattu కన్నా. అలా ఆయిల్ వేసుకొని అట్టుని బాగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనం ఉప్మా పెడితే అది టేస్టీగా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం మనం జారుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని తీసుకొని దీనికి అలా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు హెవీగా వద్దు, కొంచెం లైట్గానే ఉండాలి, ఆల్రెడీ pesarattu అంటే కొంచెం హెవీ అనిపిస్తుందని నేను జీడిపప్పులు అలాంటి పలుకులు ఏం వేసుకోలేదు. మీరు కావాలంటే ఉప్మాలో జీడిపప్పు వేసుకోవచ్చు, లేదా స్ప్రెడ్ చేశాక కూడా వేసుకోవచ్చు. ఉప్మా స్ప్రెడ్ చేశాక ఇలా వన్ మినిట్లో మన దోశ రెడీ అయిపోతుందండి. కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత తీసేసుకుంటే మన డెలీషియస్ అయిన pesarattu ఉప్మా రెడీ అండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలో ట్రై చేయండి అండ్ సూపర్ యమ్మీ ఉంటుంది. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe.